Hi friends, welcome back to jaya's vanta illu అండి. మనం మామిడికాయలతో కారం ఊరగాయ చేసుకుంటామండి. తొక్కు పచ్చడిలా ఉంటుంది కదా, అది చేసుకుంటాం. ఇవి మనకి పునాస ఏదో అంటారండి మామిడికాయ, నాకు సరి తెలీదు. చాలా పుల్లగా ఉంటాయి. వీటితో మనం తొక్కు పచ్చడి చేసుకుంటాము. చూపిస్తానండి మీకు. కడిగేసి కాయలు మనం తుడిచేసుకొని ఇలా ఉంచుకున్నామండి. ఉప్పేసి కడిగాను, కడిగేసి ఇలా పెట్టుకున్నాం కాయలు, మామిడికాయలు. ఫస్ట్ మనం ఇలా గీసుకోవాలండి కాయలన్నీ. కాయలన్నీ ఇలా గీసుకోవాలండి మనకి. చూసారా, ఇలా అన్నీ గీసుకోవాలి. ఇలా మొత్తం చెక్ తీసుకోవాలి. చాలా పులుపు ఉంటాయండి కాయలు. ఇలా గీసుకున్నామండి, చూసారా. ఇప్పుడు ఇవి మనం ఇలా పీలర్తో అయినా చేయొచ్చు. ఇలాగా మనకి ఇలా చూసారా, ఇలా వస్తున్నాయి. ఇలా పీలర్తో కానీ చేయొచ్చు, చాక్తో కూడా చేసుకోవచ్చు. మనకి క్యారెట్ అది తురుముతాం కదా, అలాంటి వాటితో అయినా చేసుకోవచ్చు. చూసారా, ఇలాగ అన్నీ చేసుకోవాలండి తొక్కులాగా. మనకప్పుడు కలుపుకుందాం, బాగుంటుంది. చేసి చూపిస్తానండి అన్నీ. హాయ్, ఇగోండి చెక్కిస్తాం చూసారా. ఇలాగా మనం ఇప్పుడు కప్పు కారపొడి అండి, పెద్ద కప్పుతో తీసుకున్నాం. కారంలో సగం ఉప్పు అండి, కళ్ళుప్పు వేస్తున్నాం చిన్న కప్పుతో. చూసారా, సగం ఉంటుంది ఈ కప్పు. కారం కప్పుకి కన్నా చిన్న కప్పు అనమాట ఇది. అంటే కారంలో సగం ఉప్పు వేసుకుంటున్నాం మనం, కళ్ళుప్పు. ఈ కప్పుతోని, ఇది చిన్న కప్పేనండి, కొద్దిగా తగ్గింది. ఆవు పొడి వేసుకుంటున్నాం. చిన్నది ఎల్తి పెట్టి కప్పు వేసినా పర్లేదండి. కారపొడి వేసుకుంటున్నామండి. ఆవుపొడి వేసుకుంటున్నామండి. కళ్ళుప్పు వేసుకుంటున్నామండి.
మనం కారపొడి వేసుకున్నాం కదండి, అదే కప్పుతో ఆయిల్ కూడా వేసుకుంటాం. దీని నిండుగా కారపొడి వేసాం కదా, ఇప్పుడు దీని నిండుగా ఆయిల్ వేసుకుంటాం. పల్లీల నూనె వేస్తున్నానండి, అంటే వేడి శనగ నూనె వేస్తున్నాను. ఇదిగోండి, మనం వేడి శనగ నూనె వేసుకుంటున్నాం, అదే పలుకుల నూనె అంటాం కదా, అది వేసుకుంటున్నాం. ఈ మొత్తం కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుందండి రైస్కి కానీ దోశలకు కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుంది. మెంతిపొడి ఒక్క స్పూన్ వేసుకుంటున్నామండి, మనకి చాలా బాగుంటుంది మెంతిపొడి వేసుకుంటే. మొత్తం కలిపేసుకుందామండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకోవాలండి. మనకి 1 ఇయర్ ఉంటుందండి ఇది, ఏమవ్వదు. మనం దేనికైనా కలుపుకొని తింటే సూపర్గా సూపర్గా ఉంటుంది. మనం మామిడికాయలు కొన్నప్పుడే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి, అన్నీ దగ్గర పెట్టుకొని చేయాలి. నేను 2 రోజులు లేట్ అయిందండి, అందుకే కొద్దిగా కొన్ని కాయలు కలర్ వస్తాయి ఉంచాను కూడా. చాలా పులుపు ఉంటాయండి కాయలు అయితే. పప్పులో ఒకటి వేసామనుకోండి చాలా పులుపు రొడ్డు అయిపోద్ది, అంత పుల్లగా ఉంటాయి కాయలు. మనకి ఆయిల్ అంతా పైకి వస్తుందండి రేపటికి ఇలా చక్కగా కలిపిసుకుంటే. ఒక అర స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు, మీకు నచ్చితే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. మనం కలిపేసుకున్నామండి. ఇలాంటి డబ్బాలో ఎత్తిసుకుంటున్నాం. ఎప్పుడైనాండి మన ఆవకాయకి ఏదైనా సరే ఆయిల్ తేలేలాగా ఉంటే మనకి ఆవకాయ చాలా బాగుంటుందండి. మనకి రేపటికి పైకి వస్తుంది మనకి ఆయిల్ అంతానా. ఇలాగా డబ్బాలో వేసుకుంటున్నాం కదా, మనకి డబ్బాలో వేసుకున్నామండి శుభ్రంగా ఊడ్చుకొని.
చేసే విధానం ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.